ఫ్రెండ్స్, KCRకు మరో ఊహించని భారీ దెబ్బ, తీవ్ర టెన్షన్లో KTR. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. బెల్లంపల్లి పట్టణం, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పుర రాజకీయం మలుపు తిరిగింది. ఏకంగా ఒకేసారి 21 మంది కౌన్సిలర్లు బీఆర్ఎస్కు మూకమ్మడిగా రాజీనామాలు చేయడం అయితే తీవ్ర కలకలం రేపుతోంది. 19 మంది సంతకాలు చేసి పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTRకు రాజీనామా లేఖను పంపారు. సంతకాలు చేయనప్పటికీ కూడా వైస్ చైర్మన్ సుదర్శన్తో పాటు 14వ వార్డు కౌన్సిలర్ బొడ్డు నారాయణ సైతం రాజీనామాకు అంగీకరించినట్లు తెలిసింది. ఇదైతే కనుక బీఆర్ఎస్కి షాక్ అనే చెప్పుకోవాలి. ఒకేసారి 21 మంది కౌన్సిలర్లు అయితే కనుక ఒకసారి రాజీనామాలు చేశారు. వారం క్రితం ఈ యొక్క పార్టీకి చెందిన, అంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన 18 మంది కౌన్సిలర్లు బస్సులో శిబిరానికి తరలి వెళ్లారు. అప్పటి నుంచి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య తమను పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ వారంతా రాజీనామా నిర్ణయానికి వచ్చారు. శుక్రవారం నాడు అవిశ్వాస తీర్మానంపై సమావేశం జరగాల్సి ఉంది. బెల్లంపల్లిలో మొత్తం 34 వార్డులున్నాయి. వీటిలో ఒక వార్డు కౌన్సిలర్ గతంలో మృతి చెందారు. ప్రస్తుతం కాంగ్రెస్కు 11 మంది, భారతీయ జనతా పార్టీకి ఒకరు మద్దతు ఇస్తున్నారు. ఈ బీఆర్ఎస్కి చెందిన 21 మంది ఇప్పుడు రాజీనామా చేయడం అయితే కనుక చర్చనీయాంశంగా మారింది. దీనిపై మరి బీఆర్ఎస్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అనేది అయితే తెలియాల్సి ఉంది.